సాధకునికి ఒక పెద్ద సమస్య ఉంది. ఏమిటంటే చుట్టూ ప్రపంచాన్ని చూస్తే దేవుడు ఉన్నాడో లేదో తెలియదు. పెద్ద పెద్ద మేధావులు కూడా సందేహమే. ఓ పాట ఉంది, అసలు ఉన్నాడో లేడో, మరు జన్మ ముందో లేదో అనుమానాలు.
దేవుడనే వాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం. దేవుడనే వాడున్నాడా అని మనిషికి కలిగెను సందేహం.
వాళ్ళకి అనుమానాలు, వాళ్ళ అనుమానాలు మనకు కూడా వాళ్ళ అనుమానాలు కలిగిస్తారు. ఈ రచయితలు చేసే ఘనకార్యం ఇది. అయితే ఇక్కడ సమస్య ఏంటి? భగవంతుడు ఉన్నాడు, ఆయన పాపం చేస్తే శిక్షిస్తాడు, మంచి చేస్తే శుభం కలిగిస్తాడు, మళ్ళీ జన్మ ఉన్నది, మనం చేసేటువంటి పుణ్యపాపాలు మళ్ళీ మనమే అనుభవించాలి, కానీ పాపం చేయకూడదు, పుణ్యమే చెయ్యాలి. ఇవన్నీ కావాలి అంటే అనుభవం కావాలి. కానీ ఎలా అనుభవం ఉంటుంది? బతికుండగా చచ్చిపోవడం ఎలాగా? చచ్చిపోతే మళ్ళీ పుట్టాలి కదా, పుడితే తప్ప మళ్ళీ ఇక్కడ వ్యవహారం కుదరదు. చచ్చిపోయిన తర్వాత ఏం జరిగిందో మనకి తెలియదు. చూసారా, అన్ని సమస్య. అలాగే దేవుడు ఉన్నాడో లేదో అది తెలియదు. కానీ సద్గురువుల యొక్క అనుగ్రహం వలన భగవంతుణ్ణి కూడా చూడవచ్చు. ఈ జన్మలో ఈ కళ్ళతో భగవాన్ని దర్శించవచ్చు. మనదైన సంప్రదాయంలో ఒక అద్భుతమైన అంశం ఏంటంటే, మిగిలిన సంప్రదాయాల్లో మనకి ఇలాంటిది దొరకడం కష్టం అనుకుంటాను. ఎందుకంటే మిగిలిన సంప్రదాయాల్లో దేవుడికి రూపం లేదు అంటారు. రూపం లేనప్పుడు ఎలా కనపడతాడు? కనబడడు. ఉన్నాడు అనడానికి ఆధారం ఏంటి? కేవలం నమ్మిక అవుతుంది. కానీ మన సంప్రదాయంలో దేవుణ్ణి మనం చూడవచ్చు, హృదయంలో చూడవచ్చు, కళ్ళలో చూడవచ్చు, మెలకుగా ఉన్నప్పుడు చూడవచ్చు. నిజమా? నిజం చూసిన వాళ్ళు ఉన్నారు మనకి. కృష్ణదేవరాయల వారు కలలో వెంకటేశ్వర స్వామిని దర్శించారు. దర్శించి ఆయన చెప్తే ఆముక్తమాల్యద అనే కావ్యం రాసి ఆయనకి అంకితం ఇచ్చారు. మహాకవి తిక్కన, కవి బ్రహ్మ తిక్కన తాను హరిహరనాథుని కల్లో దర్శించాడు. ఆయన చెప్తే భారతం రాసి ఆయనకు అంకితం ఇచ్చాడు. పోతన్న గారు మెళుకుగా ఉండగా స్వామిని కల్లో దర్శించాడు. ఆయన కల్లో కాదు, ఆయన గ్రహణ సమయంలో మహేశ్వర ధ్యానం చేస్తున్నాడు. ఆయన వాళ్ళ వంశం శైవ వంశం, శివుణ్ణి ధ్యానిస్తున్నాడు. శివుడిని ధ్యానిస్తుంటే ఆయనకి రాముడు కనబడ్డాడు. తనకు ఎలా కనపడ్డాడో ఆ రూపం ఆయన వర్ణించాడు. ఎప్పుడు మన భారతంలో భాగవతంలో ఉంది, పోతన్న భాగవతంలో. కానీ కళ్ళతో చూసిన వాళ్ళు మనకున్నారు. మన ఎంత అదృష్టం అండి, మన తెలుగు వాళ్ళే వాళ్ళు. కళ్ళతో చూసిన వాళ్ళు ఉన్నారు. దేవుడిని చూడడానికి సాధనాలు ఉన్నాయి.
దేవుణ్ణి కలలో చూడడానికి సాధనాలు ఉన్నాయి, మెలకువగా ఉన్నప్పుడు చూడడానికి సాధనాలు ఉన్నాయి. ఎంత అదృష్టం అది. కనుక మనం ఉన్నాడో లేడో అని సందేహించాల్సిన అవసరం లేదు. ఈ జన్మలో ఈ కళ్ళతో మనం ఆయన్ని చూడవచ్చు. ఎందుకని మన సంప్రదాయంలో దేవుడు నామరూపాలు లేకుండానూ ఉంటాడు, నామరూపాలతో కూడా ఉంటాడు. రెండు రూపాలు రెండు సాధనాలు ఉన్నాయి. కనుక నామరూపాలతో ఉన్నటువంటి స్వామిని నామరూపాలతో చూడవచ్చు, నామరూపాలు లేకుండా ఉన్నటువంటి స్వామిని ధ్యానంలో అనుభూ అనుభవాన్ని పొందవచ్చు. చూసారా ఎంత గొప్ప ధర్మం మంది. ఇటువంటి ధర్మం ఎక్కడుందండి చెప్పండి? ఇంకో దాంట్లో భగవంతుని చూపించామని చెప్పండి. అబద్ధపు సాక్ష్యాలు సృష్టించడం కాదు, అనుభవం నిజంగా చిత్తశుద్ధితో అనుభవానికి రావాలి. ఈ చిత్తశుద్ధితో అనుభవం లేనందువల్లనే చాలా దేశాల్లో వాళ్ళ వాళ్ళ యొక్క ఈ ధ్యాన మందిరాలు ఉంటాయిగా, ఆ మందిరాలను అమ్మేస్తున్నారు. అమ్మేస్తే వేరే వాళ్ళు కొనేసుకుని ఇంకో ఇంకో విషయానికి ఉపయోగిస్తున్నారు, ఇంకో పనికి ఉపయోగిస్తున్నారు. మొన్న ఒక ఆయన బాధపడ్డాడు, ఏంటది, వాళ్ళ ధ్యాన మందిరాన్ని వీళ్ళు అమ్మేస్తే దాన్ని ఈ డ్యాన్స్ చేసే క్లబ్బులుగా ఉపయోగిస్తున్నారండి అని బాధపడ్డాడు ఆయన వేరే దేశంలో. చూసారా ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి? ఎందుకని అనుభవం లేక. అనుభవం ఉంటే జనం భక్తులు ఉంటారు, భక్తులు ఉంటే ఎలాగ అమ్మేయడం జరుగుతుంది. సరే, ఆ గొడవ మనకు అనవసరం. మన ప్రస్తుత విషయంలో ఏం జరిగింది? ధ్యానంలో అనుభవాలు వస్తున్నాయి, కానీ ధ్యాన స్థితి సరిగా నిలబట్టం లేదు. ఈ లోకంలో కొందరికి ఉంది సాధకులకి, మన పని కూడా ఒకప్పుడు అలా ఉంటుంది. ఎందుకని అలాగా అంటే రజోగుణం తమోగుణం ఉంటాయి. ఈ రజోగుణం తమోగుణం విజృంభించినప్పుడు ధ్యానం తిన్నగా కుదరదు. అంతేకాదు, పూర్వజన్మ సంస్కారాలు ఒకప్పుడు ఉద్బుద్ధమవుతాయి. ఆ పూర్వజన్మ సంస్కారాల వలన రజోగుణం తమోగుణం ప్రకోపిస్తే ఏవేవో భావాలు వస్తాయి, ఏకాగ్రత కుదరదు. మా నాన్నగారు చెప్పేవారు, ఒక తెల్లవారకట్ల నిద్ర లేచి చదువుకోవాలట. ఈ మెళుకు రావడం కోసం ఆ పక్క ఈ పక్క రాళ్ళు పెట్టుకునేవారట. చూడండి, అంటే దొల్లినప్పుడు మెళుకు వచ్చేస్తుంది, వస్తే ఆ పైన చదువుకోవచ్చు అని. చదువు మీద శ్రద్ధ గలవాళ్ళు అలా ఉండేవాళ్ళట. ఆయన చెప్పారంటే ఆయన అలా చేసేవారు అనమాట. అందుకని ఆయనకి తర్వాత చివరి వరకు కూడా నిరంతరం చదువుతుండమే, నిరంతరం చదవడం చెప్పడం, చదవడం చెప్పడం, కొన్ని గంటల సేపు, ఒక గంట రెండు గంటలు కాదు. మామూలుగా కాలేజీలో పాఠం మేము గంట చెప్పేవాళ్ళం, కొన్ని కొన్ని కాలేజీల్లో గంటన్నర చెప్పేవాళ్ళు. గంటన్నర చెప్తే గొప్ప విషయం. కానీ పూర్వం రెండు గంటల పాఠం, మూడు గంటల పాఠం, పాఠం మూడు గంటలు చెప్పడం వినడమే. ఎలా వాళ్ళకి అది ఏకాగ్రత ఉండేది, శక్తి. అలాగే ధ్యానం చేసే సమయం, ధ్యానం ఎంతసేపు, రోజంతా ధ్యానం, వారం ధ్యానం, నెల్లాళ్ళు ధ్యానం, ఎలా శక్యం అది? వాళ్ళ ఏకాగ్రత ఉంటుంది. స్వస్తి.